Welcome to GGLNews.
గోనెగండ్లలో సందడి చేసిన జన సైనికులు. శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామి వారిని దర్శించుకున్న జనసేన నేత చల్లా వరుణ్. మండల కేంద్రమైన గోనెగండ్ల నందు వెలసిన శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వాటిలో భాగంగా janasenaparty నాయకులు చల్లా వరుణ్ దర్శించుకున్నారు. గౌండా షఫీ, ముస్తఫ్ చాంద్ ఆధ్వర్యంలో యూత్ సందడి చేస్తూ డప్పు వాయిద్యాలతో శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా చల్లా వరుణ్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్టు తెలిపారు. రాబో రోజుల్లో రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర అభివృద్ధికి పవన్ కళ్యాణ్ కృషి చేస్తారన్నారు. గోనెగండ్ల మండల ప్రజలందరికీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి ఉత్సవాలు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో janasenaparty నాయకులు, కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గోనెగండ్ల శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి గారి స్వామివారి దర్శనం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్య డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అలాగే నల్లారెడ్డి స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఈ గోనెగండ్ల మండలంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ janasenaparty తరఫున గోనెగండ్ల ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబులకే బాబు, బాబులకే బాబు.